Hello friends, title name చూశారు కదా, మెదడుకు మేత పార్ట్ టూ. పార్ట్ వన్ చూడని వారు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. పార్ట్ వన్లో మేము వేదాంశ్ తోటి ఆల్ఫాబెట్ ఫజిల్ చేయించాము. సో ఆల్ఫాబెట్స్ పర్ఫెక్ట్ అయిపోయాడు. అండ్ ఇప్పుడు పార్ట్ టూకి వచ్చేసేసరికి నెంబర్ ఫజిల్ చేయిస్తున్నాము. ఈ ఫజిల్లో జీరో టు నైన్ నెంబర్స్ ఉంటాయి. చూడండి ఎలా అరేంజ్ చేస్తున్నాడో వేదాంశ్. అండ్ ఈ ఫజిల్ చాలా ఈజీగా కంప్లీట్ చేసేసాడు వేదాంశ్. సో ఇలాంటి ఫజిల్స్ చేయించడం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అండ్ ఇలాంటి యాక్టివిటీస్ మనం ఇంట్లో కూడా చేయించడం వల్ల వాళ్ళ స్టడీ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. చూడండి ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నాడో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. <laughs>